Taste Daily. Taste the Daily.
Silver screen మీద హీరోయిన్స్ కూడా టఫ్ సిచ్యువేషన్ ను ఫేస్ చేస్తున్నారు. ఏదో ఒక ఇమేజ్ కు ఫిక్స్ అయితే ఏ హీరోయిన్ అయినా ఎక్కువ కాలం ఇండస్ట్రీలో కొనసాగే పరిస్థితి కనిపించడం లేదు. అందుకే గ్లామర్ ప్లస్ పర్ఫార్మెన్స్ తో ఆడియన్స్ ను ఆకట్టుకునేందుకు కష్టపడుతున్నారు. మరి ఈ లిస్ట్ లో ఉన్న బ్యూటీస్ ఎవరో ట్రాక్ చేద్దామా? పదండి.
రీసెంట్ టైమ్స్ లో బాలీవుడ్ భామల గ్లామర్ షో గురించి సౌత్ ఇండస్ట్రీలోనూ చర్చ జరుగుతుంది. పరం సుందరి సినిమాలో రెయిన్ సాంగ్ లో జాన్వీ గ్లామర్ గురించి దక్షిణాది ఫ్యాన్స్ కూడా మాట్లాడుకున్నారు. అంతకుముందు వార్ 2లో కియారా గ్లామర్ షో మీద కూడా సౌత్ సర్కిల్స్ లో గట్టిగానే చర్చ జరిగింది. ఈ డిస్కషన్స్ సినిమా ప్రమోషన్స్ కి కూడా హెల్ప్ అయ్యాయి. నార్త్ బ్యూటీస్ తమ గ్లామర్ షోతో సినిమా ప్రమోషన్స్ కు హెల్ప్ చేస్తుంటే సౌత్ భామలు మాత్రం ఈ విషయంలో వెనకపడుతున్నారు. ఒక్క రష్మిక తప్ప గ్లామర్ షో విషయంలో బాలీవుడ్ బ్యూటీస్ కి పోటీ ఇచ్చే రేంజ్ లో మరే సౌత్ బ్యూటీ కూడా కనిపించడం లేదు. నయనతార, సమంత లాంటి హీరోయిన్లు సీనియర్ సెగ్మెంట్ లోకి వెళ్లిపోవడం, పూజా హెగ్డే, కీర్తి సురేష్ లాంటి వాళ్ళు పెద్దగా గ్లామర్ మీద ఫోకస్ చేయకపోవడంతో గ్లామర్ రేస్ లో దక్షిణాది భామలు వెనకపడుతున్నారు. కుర్ర హీరోయిన్లు కొంత స్పీడ్ చూపిస్తున్నా నార్త్ బ్యూటీస్ కి పోటీ ఇచ్చే స్థాయిలో మాత్రం ఎవరూ కనిపించడం లేదు.